Hi friends, welcome to my channel. All friends, good evening friends. ఈ వీడియోలో గుర్రంకొండ మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. నిన్నటి మీద ఏమైనా పెరిగాయా లేదా తగ్గాయా అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే ప్రతి ఒక్కరు ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా గుర్రంకొండ మార్కెట్ టమాటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చి ఈరోజు వచ్చిందను బేస్తవారము, అలాగే ఇరవై ఏడో తారీఖున నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ గుర్రంకొండ మార్కెట్లో టమోటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం. గుర్రంకొండ మార్కెట్లో ఇరవై ఐదు ఇరవై ఐదు కిలోల బాక్సు త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్ క్వాలిటీ టమోటా చూసుకుంటే కనుక వంద రూపాయల నుంచి రెండు వందలు, రెండు వందల యాభై, మూడు వందల వరకు అయితే టాప్ ధరలో పోతున్నాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక మూడు వందల నుంచి నాలుగు వందలు, ఐదు వందలు, ఐదు వందల యాభై, ఆరు వందల వరకు అయితే సెకండ్ క్వాలిటీ పోతున్నాయి. ఇంకా first quality top and top rate చూసుకుంటే కనుక ఆరు వందల నుంచి ఏడు వందలు, ఎనిమిది వందలు, ఎనిమిది వందల ఇరవై రూపాయలు అయితే టాప్ ధర పోతున్నాయి. గుర్రంకొండ మార్కెట్ ఈరోజు ఎనిమిది వందల ఇరవై రూపాయలు అయితే టాప్ ధర పోతున్నాయి ఫ్రెండ్స్. మార్కెట్ అన్నీ చాలా వరకు అయితే డౌన్గానే పోతుంది. మార్కెట్ నిన్నటి మీద గుర్రంకొండ మార్కెట్ చాలా అంటే చాలా స్లోగా పోతుంది. ఎక్కడ ఫాస్ట్ అనేది కనపడలేదు. కొంచెం క్వాలిటీలు కూడా తగ్గాయి, దానివల్ల రేట్లు కూడా కొంచెం డౌన్గా అయితే పోతుందన్నమాట. ఈరోజు టాప్ ధర చూసుకుంటే కనుక ఎనిమిది వందల ఇరవై రూపాయలు అయితే టాప్ ధర పడింది. చూసారు కదా ఫ్రెండ్స్, మన వీడియో కనుక నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇచ్చి షేర్ చేసి కామెంట్ చేయండి. Thank you for watching.